హలో హాయ్ అండి, welcome to Sri audio stories. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన స్టోరీ పేరు పెళ్లి తర్వాత ప్రేమ. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే, అలా స్వప్నతోటి గొడవ తర్వాత ఇంటికి వచ్చిన బిందు బాధగా కూర్చోవడం చూసిన మాధవి బిందు దగ్గరకు వచ్చి, అమ్మ బిందు, ఏంటి అంత డల్గా ఉన్నావు అని అడుగుతుంది. మాధవి ఆ మాట అడగడంతోనే తన మనసులో ఉన్న బాధ మొత్తం కన్నీటి రూపంలో ఏడుస్తూ మాధవిని గట్టిగా హగ్ చేసుకుంటుంది బిందు. బిందు ఏడుపు చూసి మాధవి కంగారుగా, అయ్యో ఏమైందమ్మా, ఎందుకు అలా ఏడుస్తున్నావు, అసలు ఏమైంది చెప్పు, నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా, నేనున్నాను కదా, నాతో చెప్పు అని బ్రతిమలాడుతున్నట్టుగా మాట్లాడుతుంది మాధవి. మాధవి అడగడంతోనే బిందు తనకు జరిగిన విషయాలన్నీ మాధవితో చెప్తుంది. విక్రాంత్ తనకు ప్రపోజ్ చేసిన విషయం గురించి, అలాగే స్వప్నకి తనకి జరిగిన గొడవ గురించి చెప్తుంది. జరిగినదంతా విన్న మాధవి కోపంగా, అయినా నువ్వు ఎలాంటి దానివో డిసైడ్ చేయడానికి అది ఎవరు, దానికంటే డబ్బు గురించి ఎలాంటి అవసరం లేదనుకుంటా, కానీ మనకి అలా కాదు. నీకు తెలుసు కదా మీ నాన్నగారి గురించి, చిన్నప్పటి నుండి కొంచెమే జీతం తీసుకొచ్చి ఇందులోనే బ్రతకాలి అని మన సరదాల గురించి మన సంతోషాల గురించి ఏ రోజు ఆలోచించిన వాడు కాకపోయాడు. అలాంటిది ఇప్పుడు నా కూతురైన నువ్వు వాటన్నిటినీ సొంతం చేసుకోవాలి అని, నువ్వు ఒక డబ్బున్న అబ్బాయినే పెళ్లి చేసుకోవాలి అని డిసైడ్ అయితే అది ఎవరు కాదు అని చెప్పడానికి అసలు దానికి ఏమాత్రం హక్కు లేదు. అయినా నీకు నీ చిన్నప్పటి నుండి చెప్తున్నాను, నీకు అలాంటి దానితో ఫ్రెండ్షిప్ ఏంటి అని. ఇప్పుడు తెలిసిందా? అది నిన్ను ఏమాత్రం అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకుని ఉంటే ఆ అబ్బాయిని నువ్వు ఎందుకు కాదు అని చెప్పావో ఈ స్వప్నకు బాగా అర్థమయ్యేది. అయినా ఆ స్వప్నకి నీకంటే ఆ అబ్బాయే ఎక్కువైపోయాడా? నువ్వు చెప్తూ ఉంటే నాకు ఇప్పుడు అనుమానం వస్తుంది. నువ్వు చెప్పినట్టు నిజంగానే అది ఆ అబ్బాయిని ప్రేమిస్తుందేమో, అది నీ ముందు కేవలం నటించి ఉండొచ్చు అంతే. ఇలాంటివన్నీ నువ్వు చాలా లైట్గా తీసుకోవడం చాలా మంచిది బిందు. వీటన్నిటి గురించి నువ్వు ఆలోచించొద్దు, నా మాట విను. నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా కరెక్ట్గా ఉంది. ఈ పేదరికంలో ప్రతిదానికి అడ్జస్ట్ అయ్యి బ్రతికే బ్రతుకు ఒక బ్రతుకే కాదు, అది నీకు బాగా తెలుసు. చిన్నప్పటి నుండి నేనే కాదు, నువ్వు కూడా చాలా విషయాలు అడ్జస్ట్ అయ్యావు కదా. అందుకే నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు. నీకు ఎప్పుడూ సపోర్ట్గా నేను ఉంటాను అని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది మాధవి. మరి అలా అయితే అమ్మ, స్వప్న చెప్పినట్టు నిజంగా నాకు డబ్బు పిచ్చి ఉందా అని అమాయకంగా అడుగుతుంది బిందు.
చూడు బిందు, తెలిసి తెలియని వాళ్ళు చాలా మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళ మాటలు నువ్వెందుకు పట్టించుకుంటావు? అయినా ఇది నీ జీవితం, నీ ఇష్టం. అంతేకాని వేరే వాళ్ళ ఇష్టం గురించి నువ్వు ఆలోచించాల్సినంత అవసరం ఏమీ లేదు. వాళ్ళేమైనా నీ ఇష్టం గురించి ఆలోచించారా ఏంటి? అలా ఆలోచించే వాళ్ళైతే నిన్ను ఇలా బాధ పెట్టే వాళ్ళే కాదు కదా అని ఎదురు ప్రశ్నిస్తుంది మాధవి. మాధవి చెప్పిన మాటలు తన మనసుకి కొంత ఊరట కలిగించడంతో, నిజమే అమ్మా, నేను ఆ అబ్బాయిని రిజెక్ట్ చేసి ఏ తప్పు చేయలేదు అని అనుకుంటున్నాను అని అంటుంది. బిందు తల మీద చేతులు పెట్టి తల నిమురుతూ, చూడమ్మా, నువ్వు నా కూతురువి, ఎప్పటికీ తప్పు చేయవు. అయినా నువ్వు చెప్తున్న అబ్బాయి దగ్గర ఏముంది? ఆ అబ్బాయి కూడా నాకు తెలిసి మీ నాన్నగారి లాంటి వాడయ్యుంటాడు. ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే వచ్చే కొంచెం జీతంతో మన బ్రతుకులు సాగిపోవాలి అంటే కష్టమే. అయినా నిన్ను నమ్ముకొని నీ కుటుంబం ఎదురు చూస్తూ ఉంది, అది మర్చిపోకు అని అంటుంది మాధవి. తల్లి చెప్పిన మాటలలో నిజముంది అని నమ్మిన బిందు, అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. నేను ఎలాగైనా ఒక స్టేటస్లో ఉన్న అబ్బాయిని చూసుకొని పెళ్లి చేసుకుంటాను. అంతేకాని ఇలా మిడిల్ క్లాస్ అబ్బాయిలను మాత్రం పెళ్లి చేసుకోను అని చెప్పి నవ్వుతుంది. బిందు నవ్వడం గమనించిన మాధవి, అది నా కూతురంటే ఇలా ఉండాలి, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. నా కూతురు ఎప్పుడూ సంతోషంగానే ఉండాలి. అంతేకాని ఆ స్వప్న ఏదో అనింది అని నువ్వు ఇలా ఏడవటం ఏమీ బాగోలేదు బిందు. అయినా మనం ఒకరిని ఏడిపించేలా ఉండాలి కానీ నువ్వు ఏడ్చేలా ఉండకూడదు అని అంటుంది మాధవి. ఆ మాటలు విన్న బిందు, సరే అమ్మా, ఇక నుండి నువ్వు చెప్పినట్టే చేస్తాను. నేను ఆ స్వప్నకి దూరంగా ఉంటాను, అస్సలు మాట్లాడను. ఎందుకంటే తను నన్ను అసలు అర్థం చేసుకోవట్లేదు, ఎప్పుడూ ఏదో ఒకటని నన్ను బాధ పెడుతుంది అని అంటుంది. అలాంటి పని మాత్రం చేయకు బిందు. ఇలాంటి వాళ్లకు మనం ఎంత దగ్గరగా ఉంటే అంత మంచిది. అయినా తనకు పెళ్లి చూపులు జరుగుతున్నాయి కదా, అది ఏ మిడిల్ క్లాస్ అబ్బాయినో పెళ్లి చేసుకుని బాధలు పడుతూ ఉంటే మనం చూసి సంతోషించడానికైనా సరే నువ్వు తనతోనే ఉండాలి. ఎప్పటిలానే తనతో నవ్వుతూ మాట్లాడుతూ ఉండు. కానీ గుర్తుపెట్టుకో, మనకంటూ ఒక టైం వస్తుంది. ఆ టైంలో మనమంటే ఏంటో అప్పుడు ఆ స్వప్నకు చూపించాలి. లేకపోతే ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్ని ఇన్ని మాటలని బాధ పెడుతుంది. అందుకే తగిన సమయంలో దానికి గుణపాఠం చెబుదామని అంటుంది మాధవి స్వప్నని ఊహించుకుంటూ. నిజమే అమ్మా, నువ్వు అన్నట్టు అది ఏ మిడిల్ క్లాస్ అబ్బాయినో పెళ్లి చేసుకునే బదులు ఆ మిడిల్ క్లాసు అబ్బాయి విక్రాంతే ఎందుకు కాకూడదు అని అంటుంది బిందు. అంటే నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావు బిందు అని ఎదురు ప్రశ్నిస్తుంది మాధవి.
అదే అమ్మా, ఇప్పటి వరకు నేను ఏ అబ్బాయిని మోసం చేశాను అని స్వప్న ఫీల్ అవుతుందో ఆ అబ్బాయికి ఇచ్చి స్వప్నను ఎలాగైనా పెళ్లి జరిగేలా మనమే చూడాలి అని అంటుంది బిందు. అది ఎలా జరుగుతుంది? నువ్వు చెప్పిన ప్లాన్ బాగానే ఉంది, కానీ అది ఎలా జరుగుతుందో అది కూడా నువ్వే చెప్పు అని అంటుంది మాధవి. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, అది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని నాకు చాలా నమ్మకం ఉంది. చూడు నేను ఏం చేస్తానో అని చాలా కసిగా అంటుంది బిందు. ఎలా ఉంది ఈరోజు స్టోరీ? చాలా బాగుంది కదా? ఇంకా ఏం జరుగుతుందో తెలియాలి అంటే, ఇలాంటి మంచి మంచి స్టోరీస్ కావాలి అనుకుంటే ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.